Vijay speaks. మనందరం వెయిట్ చేస్తున్నాం మా Allu Aravind గారి మాటల కోసం. It's always inspiring to listen to him. So sir.
మొట్టమొదట ఈ సినిమాని ప్రజల్లోకి చాలా బాగుంటుంది అని చెప్పి తీసుకెళ్ళిన ఈ మీడియా వారికి, ఎందుకంటే వాళ్ళకు ముందు రోజు షో వేసినప్పుడు చాలా బాధ్యతగా వాటికి ఓ మంచి రేటింగ్స్ ఇచ్చి గొప్ప సినిమాని మీరు రాసినందుకు, ప్రజల ముందుకు తీసుకెళ్ళినందుకు మొదటగా మీకు కృతజ్ఞత. ఆ తర్వాత మేము పిలవగానే గీతార్ట్స్ నుంచి ఏ సహాయం అడిగినా, ఏ ఇన్విటేషన్ పంపించినా ఆయన విజయ్ దేవరకొండ రెడీగా వచ్చి మాకు ఇలాంటిది ఇచ్చినందుకు we are really grateful to him. Thank you Vijay, thank you very much. ఈ సినిమాకి Dikshit, you should excuse me for this, hero మన డైరెక్టరు. ఈ సినిమాకి నిజమైన హీరో ఎవరా అంటే మన డైరెక్టరు. ఎందుకంటే ఇది 2021లో ఈయన దగ్గర ఈ కథ వెబ్ సిరీస్ కోసం అని దీన్ని కుచించొద్దు, దీన్ని సినిమాగా తీయిద్దాము, తీయి ఒక రోజున. ఆ తర్వాత ఎప్పుడు కనపడినా మేము హలో హలో అని అనుకుని ఆ కథ ఏం చేసావు వారు, ఆ కథ చాలా బాగుంది, ఆ కథ ఏం చేసావు, అది అప్పట్లో ఊహించలేదు. తిరిగి తిరిగి వచ్చి గీతార్ట్స్లో ఈ సినిమా చేస్తాం అనేది. Thank you Rahul for giving one excellent film for us in Geetha Arts. And I have to tell one more thing here. ఇందులో చాలా ఆశ్చర్యకరమైనది ఏంటంటే, నేను చూడలేనిది ఆయన చూడగలిగింది. ఇది ఆడవాళ్లతోటి మగవాళ్ళు కూడా చాలా ఆనందపడే సినిమా అన్నారు. నీకా పిచ్చా, మగాళ్ళు ఎందుకు వాళ్ళని మగాళ్ళని క్రిటిసైజ్ చేస్తున్నట్టుగా ఆడవాళ్ళని ఎలివేట్ చేస్తున్నాం ఇక్కడ ఈ సినిమాలో. ఎలా ఉండకూడదో మగాడు చెప్తున్నాం కదా, నువ్వు ఎందుకు అట్లా అంటున్నావు అంటే వాళ్ళు కూడా అప్రిషియేట్ చేస్తారని నాకు ఆ రోజు అందలేదు చెప్పినందుకు. అతను ఆర్గ్యూ చేశాను, అది ఎట్లా మేము రష్ చూసిన తర్వాత ఆర్గ్యూ చేశాను, అది ఎట్లా అనుకుంటామని. కానీ దాన్ని అతను చూడగలిగాడు, అందువల్లే అతను అంత మంచి డైరెక్టర్ అయ్యాడు. ఇంకొకటి ఏంటంటే, ఇటువంటి కరిగిపోయే అటువంటి మెత్తటి హృదయం ఉన్నవాడే ఇటువంటి సినిమా తీయగలడు. ఇతని హృదయం నాకు తెలుసు, అందుకని అంత మంచి వాళ్ళే ఇటువంటి మంచి సినిమా తీయగలరు. Thank you Rahul.
Dear Rashmika, ఎప్పుడో గీతా గోవిందంలో ఒక కన్నడ సినిమాలో నిన్ను చూసి ఈ అమ్మాయి గీతా గోవిందంలో ఈ క్యారెక్టర్కి చాలా బాగుంటుందని ఆ గీతా గోవిందంలో పరిచయం చేసిన ఈ అమ్మాయి ఇప్పటి వరకు మాతో ఉండి మా గీతా ఆర్ట్స్కి వన్నె తెచ్చి, అదే కాకుండా ఈ సినిమాలో ఎగ్జాజరేషన్ కాదు, ఉన్న అవార్డ్స్ అన్ని అవార్డ్స్లోనూ బెస్ట్ యాక్టర్ ఫిమేల్ ఈమెకే రావాలి అని అనుకుంటున్నాను, వస్తుందని నమ్ముతున్నాను. సో ఆమె చేసిన దానికి ఇంతకన్నా ఎక్కువ ఏం చెప్పలేను. Dheekshith, one of the best young heroes of these times. ఇంకా ఏదో రెండు సినిమాల్లోనే కనపడ్డాడు కానీ అతని పొటెన్సీ మాకు తెలుసు. ఎంత పొటెన్షియల్ యాక్టర్ అంటే అటువంటి యాక్టర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు కుర్రోళ్ళలో, అంత ఇంటెన్సిటీ చూపించగలిగిన వాళ్ళు. All the best dear, all the best you. So అతనికి ఇంకో సినిమాకి అడ్వాన్స్ కూడా ఇచ్చున్నాను నేను అతను రష్ చూసిన తర్వాత. Hesham, thank you very much for your music, and Mister Vihari, thank you very much for your this thing, for lyrics and everyone. చాలా టైం అయిపోయింది, అందువల్ల పేరు పేరున ఎస్కేఎన్ నువ్వు చెప్తే నవ్వు వస్తుందిరా, పేరు పేరున అందరికీ చెప్పలేకపోతున్నాను. Thank you very much. ఎందుకంటే మీరు అందరూ వెయిట్ చేస్తున్నది విజయ్ దేవరకొండ ఏం మాట్లాడతాడని కదా, మాట్లాడమని చెప్పండి. Vijay please come.